ఒక ఆయన గురించి నేను చెప్పి ముగిచ్చేస్తాను. హైదరాబాద్లో అక్కడక్కడ గోళ్ల మీద చిన్నపిల్లల హ్యాండ్ రైటింగ్లో ఒక ఆయన రాసుకుంటూ పోయాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనుషుల్ని కడుగునని. ఎప్పుడైనా చూసారా? ఆంధ్ర రాష్ట్రం అంతా 5 సార్లు, భారతదేశం అంతా ఒక్కసారి తిరిగి ఆయన రాసిండు. 29 భాషల్లో రాసిండు. 9వ క్లాస్ ఫెయిల్ అయ్యాడు ఆయన. 9వ క్లాస్ దాకా చదువుకున్నాడు, పూర్తి చేయాల. ముంగండ శాంతారావు ఆయన పేరు, ముంగండ శాంతారావు, కృష్ణా జిల్లా అవనిగడ్డ. ఓకే, ఆంధ్ర రాష్ట్రం అంతా 5 సార్లు సైకిల్ మీద తిరిగిండు ఆయన. భారతదేశం అంతా ఒక్కసారి తిరిగిండు ఆయన. చదువు లేదు, భార్య వదిలేసింది, పిల్లలు లేరు, ఒంటరిగా ఉండేవాడు. ఓ డొక్కులో సైకిల్ ఉండేది, దానికి ముందు ఒక బుట్ట, బుట్టలో బైబిలు, కరపత్రాలు, వెనకాల ఓ బుట్ట, దాంట్లో రంగు డబ్బాలు, దాంతోపాటు ఒక కృష్ణా స్టవ్, ఒక అన్నం డేక్ష, దాంతో తిరిగేటోడు. చాలా నమ్మకంగా పనిచేసేటోడు. అయితే ఒక దినం జరిగిన విషయం, హర్యానా వెళ్ళాడు. హర్యానా డండీలియా అనే ఊరు వెళ్ళాలి. డండీలియా అనే ఊరు. ఆ ఊరు ఎక్కడ సార్ అని అడిగాడు. ఇట్లా పోరా అన్నాడు. అంటే పోయాడు ఆయన. మధ్యరాత్రి అయిపోయింది, అడవిలో ఉన్నాడు. మధ్యలో భయంకరమైన అడవి, పులులు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి అక్కడ. 11 అయింది. అప్పటికే 3 దినాలు అయింది అన్నం తిని. బాగా నీరసం అయిపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రభా నేను ఇంకా నడవలేను, ఇంకో పని చేస్తా అని ఇంత కట్టె తీసుకున్నాడు. కట్టె తీసుకొని ఇట్లా గుండ్రం గీశాడు. గుండ్రం గీసి మధ్యలో మోకరిచ్చాడు. దేవా, దానియేలు సింహం బోన్లో ఉన్నప్పుడు సింహాలు ఏం చేయకుండా చేసినావు, షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండంలో ఉన్నప్పుడు కాలకుండా చేసావు, నేను ఇక్కడ పండుతా, నువ్వే చూసుకో అని పండిండు. పొద్దున్నే 8 గంటల దాకా మెళుకు రాల. ఎండ మీద పడితే లేచాడు. లేచి చూస్తే గీత బయట ఏనుగు, పులి, చిరత పులి, వాటి అచ్చులు ఉన్నాయి కాళ్ళు. రాత్రి వచ్చిపోయాయి. లేచి ప్రభా స్తుతించాడు, నడిచాడు అర్ధగంట. ఎండ ఎక్కువైపోయి ఇక నడవలేక పడిపోయే పరిస్థితి వచ్చింది. ప్రభా నేను నడవలేకపోతున్నాను ప్రభా, ప్లీజ్ ప్రభా సాయం చేయన్నాడంట. అప్పుడే మారుతి స్విఫ్ట్ కారు వెళ్ళిందంట. జుయ్యని, ప్రభా కారు వెళ్ళిపోతుంది అన్నాడంట. అంత దూరం వెళ్ళి ఆగింది కారు. అలాగే వెనకకు వచ్చిందంట. వచ్చి వెనక డోర్ ఓపెన్ చేశారంట. డోర్ ఓపెన్ చేసి ఎక్కువ కారు, ఏ ఊరు పోవాలి అన్నారంట. అంటే డండీలియా వెళ్ళాలన్నాడంట. ఎక్కువ కారు అన్నాడంట. జోబులో చేయి పెట్టి సార్ పైసలు లేవు అన్నాడంట. ఏ కూసో అన్నారంట. కూర్చున్నాడు మనోడు. లోన కూర్చున్నాక ఏం చేస్తున్నారు అడవిలో అన్నారు. సార్ ఏసై వాక్యాలు రాస్తున్నా అన్నాడు. అరే ఏసయ్య నిజమైన దేవుడారా? సార్ దేవుడు సార్. మరి దేవుడైతే అడవిలో నిన్ను ఒక్కరిని అలా వదిలేశాడు రా? సార్ ఒక్కడనే వదలలేదు సార్, రాత్రి ఇక్కడే పండినా ఇక్కడ గుండ్రం గీసుకొని. అప్పటికే షాక్ తిన్నారంట. ఏమి రా బాయ్ రాత్రి ఇక్కడ పడుకున్నావా? సార్ ఇక్కడే సార్, ఇగో ఇక్కడే పడుకున్నా, ఇక్కడే. ఇక్కడ షాక్ తిన్నారు. 15 మినిట్ దాకా మాట్లాడాల. 15 నిమిషాల తర్వాత, అరే మీ దేవుడు గొప్పోడైతే నిన్ను అడవిలో ఎట్లా వదులుతాడు రా, ఇక్కడ నుంచి తీసుకుపోవడానికి ఏమైనా పంపించాలి కదా అంటే, పంపించాడు కదా సార్ కారు అన్నాడంట.
అంటే వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాల. అన్నాడంట, సార్ కారు నేను ఆపినానా? లేదు. సార్ ఎక్కించుకోండి సార్ అని అడిగినానా? లేదు. మీరు బ్రతిమలాడి ఎక్కారు, ఎక్కమన్నారు, ఎక్కినా. నా దేవుడు పంపించాడు కాబట్టి జరిగింది ఇది. ఇక వాళ్ళు కామూషున్నారు. ఆ ఊరు వచ్చిన తర్వాత ఏమన్నా తింటావా అన్నారంట. ఆ తింటాను సార్ అన్నాడంట. మనోడు 6 రొట్లు తిన్నాడంట, 6 రోటీలు. మస్తు ఆకలవుతుంది. ఆయన తినే విధానం చూసి ఇంక వీళ్ళు తట్టుకోలేక ముగ్గురు దగ్గర ఎన్ని పైసలు అన్నీ ఇచ్చేసిండ్రంట. ఒక్క ఆయన మాత్రం కార్డు తీసిండంట. రై నువ్వు మహారాష్ట్ర వస్తావా అన్నాడు. వస్తాను సార్ అన్నాడు. బాంబే దగ్గర పూణే అని ఊరు ఉంటుంది తెలుసా? తెలుసు సార్. ఆ ఊరు వస్తే మా ఇంట్లోనే ఉండు, సరేనా, ఇది ఒక కార్డు తీసుకో, ఫోన్ చేయి చాలు, నేను తీసుకోపోతా. సరే సార్ అన్నాడంట. జోబులో కార్డు పెట్టుకున్నాడు, పోయాడు. కొద్దిసేపు ఉన్నాక కార్డు తీసి చూసిండంట, ఈడెవడా అనేసి. వాడెవడో తెలుసా? మహారాష్ట్రకి శివసేన ఉంటాడే Bal Thackeray, vice president Subhash. Card ఇచ్చాడు. ఏమన్నా తెలుసా, మా ఇంట్లో ఉంటారు నువ్వు. అయితే అలాంటి వ్యక్తి దేవుణ్ణి ఇతని దగ్గర ఉన్నట్లు ఎలా చూశాడు? పరీక్షల్లో గెలిచాడు కాబట్టి. ఆ వ్యక్తి మా ఇంట్లో ఉండు అని ఎందుకన్నాడు? దేవుణ్ణి ఇతనిలో చూశాడు కాబట్టి. దునియా ఎంత గలీజైనా మనకు అనవసరం భయ్, ఎంత క్రూరమైందైనా మనకు అనవసరం. మనము దేవునికి దగ్గర అయితే ఎవడైనా సలాం కొట్టాల్సిందే మనకి, ఎవడైనా సరే, ఎవడైనా సరే. అలాంటి విశ్వాసం కావాలని దేవుడు అడుగుతున్నాడు.